అందరికీ నమస్కారం అండి. P S S Varaprasadarao, అసిస్టెంట్ కమిషనర్, F S C, Kavali. అభివృద్ధి మరియు సంపద సృష్టి, వికాస్ విశ్వాస్ నమ్మకమైన అభివృద్ధి అనేటటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున G S T super G S T super savings G S T two point O సంస్కరణలో భాగంగా ఇక్కడ భవన నిర్మాణ సామాగ్రికి సంబంధించినటువంటి అంశాల మీద జిఎస్టి రేట్లలో వచ్చినటువంటి తేడాలు, ప్రజలకు చేకూరుతూ ఉన్నటువంటి లబ్ధి అనేటటువంటి అంశం మీద అవగాహన మరియు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వీరికి అందరికీ కూడా ఈ జిఎస్టిలో వచ్చినటువంటి మార్పులు వినియోగదారులకి, వర్తక వ్యాపారులకి, తర్వాత భవన నిర్మాణ భవన నిర్మాణంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ జిఎస్టి మీద ఈ జిఎస్టి రేట్లు తగ్గడం వలన ఏ విధమైనటువంటి పన్ను మిగుళ్ళు వచ్చినవి అనేటటువంటి విషయాల మీద ఇక్కడ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అందులో ముఖ్యంగా సిమెంట్ మీద, ఎందుకంటే ఒక భవన నిర్మాణం చేయడంలో ప్రధానమైనటువంటి వస్తువు సిమెంట్. సిమెంట్ మీద ఇంతకు ముందు ఉన్నటువంటి ఇరవై ఎనిమిది శాతం పన్ను రేటుని పద్దెనిమిది శాతంగా మార్చడం జరిగింది. ఈ పన్ను రేట్లలో ముఖ్యంగా పన్నెండు ఇరవై ఎనిమిది అనేటటువంటి పన్ను రేట్లను పూర్తిగా రద్దు చేసి ఐదు పద్దెనిమిది అనేటటువంటి పన్ను రేట్లను ఉంచడం వలన సుమారుగా నాలుగు వందల పది వస్తువుల మీద పన్ను రేట్లను సవరించడం, పన్ను రేట్లను మార్చడం, తగ్గించడం, ఐదు శాతంగా ఉన్నటువంటి కొన్ని అంశాల మీద సున్నా రే సున్నా రేటు ట్యాక్స్ని విధించడం ద్వారా ఒక భారతదేశం మొత్తం మీద తీసుకున్నట్లయితే సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయల పన్ను మిగులు ప్రజలకు మిగులుగా అందించడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం మరియు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ సంస్కరణల వలన ప్రజలకు ఎంత మేలు చేకూరుతుంది, పన్ను మిగులు అనేది ఎంత వస్తుంది అనేటటువంటి వారి యొక్క కొనుగోలు శక్తి పెరగడం, తర్వాత స్వావలంబన అభివృద్ధిలో భాగంగా ఎంత ఈ యొక్క ప్రగతి వైపు మనం భారత్ మన భారతదేశం రాష్ట్రం ముందుకు వెళ్తుంది అనేటటువంటి దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. ఇందులో ఈ రోజు అంశం భవన నిర్మాణ సామాగ్రిపై జిఎస్టి పన్ను రేట్లు ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా తగ్గినవి, ఎంతెంత వాటి వలన మిగులు వస్తుంది అనేటటువంటి అంశాలను ఉదాహరణలతో సహా ఏ వస్తువు మీద ఎంత పన్ను రేటు తగ్గింది అనేటటువంటిది ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు ఎంతగానో సహకరించినటువంటి ఈ యొక్క steels and cements Kavali association వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా పన్నుల వ్యవస్థలో చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చింది. ఈ రిఫార్మ్స్ వల్ల సామాన్య, పేద, మధ్యతరగతి వర్గాలకు ఎంతో మేలు జరుగుతుంది. చాలా వర్గ చాలా సెక్టార్స్లో మనం రేట్స్ రివైజ్ చేశాము. విద్యారంగము, వ్యవసాయ రంగము, భవన నిర్మాణ రంగము, టూరిజం అన్ని రంగాల్లో రేట్స్ అన్ని రివైజ్ అయ్యాయి. ఆ రివైజ్ అయిన రేట్స్ అన్నీ తగ్గాయి స్లాబ్లు. ఆ తగ్గిన స్లాబుల గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము అన్ని కండక్ట్ చేస్తున్నాము. మొన్న మన ఆడిటర్ గారు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, ట్రేడ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్స్ ఎగ్జిబిషన్ పెట్టాము. అలాగే ఇవాళ భవన నిర్మాణం, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళందరినీ పిలిపించి, ట్రేడర్స్ వాళ్ళని పిలిపించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఏ ఏ రేట్లు, సిమెంట్ మెయిన్గా గేమ్ చేంజర్ మన భవన నిర్మాణ రంగంలో ముఖ్య వస్తువు సిమెంట్. ఆ సిమెంట్ వస్తువు రేటు తగ్గడం వల్ల ప్రజలకి నిర్మాణ రంగం ఇల్లు కట్టుకోవడానికి చాలా బడ్జెట్ తగ్గుతుంది. ఇది అవేర్నెస్ తీసుకెళ్ళాము. వ్యాపారస్తులు కూడా అవగాహన కల్పించాము, తగ్గిన రేట్ల ప్రకారమే మీరు అమ్మాలి అని చెప్పేసి. ఈ విధంగా అన్ని రంగాల్లో ఎక్కడెక్కడ రేట్లు తగ్గాయో అవన్నీ మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఈ నెల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ అక్టోబర్ పంతొమ్మిది వరకు మాకు షెడ్యూల్ ఇచ్చారు. దానిలో భాగంగా అన్ని డిపార్ట్మెంట్స్తో మేము కోఆర్డినేట్ అయ్యి అన్ని ర్యాలీలు, బైక్ ర్యాలీలు, ట్రాక్టర్ ర్యాలీలు అన్నీ చక్కగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. Thank you.
So ఈరోజు మనం చూసినట్లయితే జిఎస్టీ టూ పాయింట్ ఓ అనేది మీ అందరికీ తెలిసిందే. ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓలో దాదాపు నాలుగు వందల వస్తువుల మీద జిఎస్టీ తగ్గించడం జరిగింది. అంటే నాలుగు స్లాబులు ఉన్న దాన్ని దాదాపు ఫైవ్ పర్సెంట్ అలాగే ఎయిటీన్ పర్సెంట్ మార్చడం జరిగింది. సో ఈ ఈ జిఎస్టీ తగ్గింపు వల్ల వచ్చే ఫలాలను పేదరికంలో ఉన్న వాళ్ళకి అలాగే మధ్యతరగతి వాళ్ళకి చేరాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓని ప్రతిష్టాత్మకంగా తీసుకొని సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ఒక ప్రోగ్రామ్ని దాదాపు నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి ఈ తగ్గిన జిఎస్టీ వల్ల ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుంది, సో తద్వారా ప్రజల్లో ఈ జిఎస్టీ తగ్గింపు వల్ల ఎంత ఫలాలు అనుభవిస్తున్నారు అనేది అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఈ యొక్క జిఎస్టీ తగ్గింపుని విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉంది. సో అందులో భాగంగానే కావలి సర్కిల్ అసిస్టెంట్ కమిషనర్ సహాయంతో వారి యొక్క దిశానిర్దేశంతో మేము ఇక్కడ రావడం జరుగుతుంది. సో అలాగే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు అందరూ తెలిసిందే, ఇందాక చెప్పినట్లే జిఎస్టీ ఫలాలను అందరికీ అందించిన ఉద్దేశంతో ఏర్పడడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి ముఖ్యమైన వస్తువులు సిమెంట్ కానీ, అలాగే శాండు, సున్నం కానీ, అలాగే కొన్ని రకాల బ్యాంబో డెకరేటింగ్ మెటీరియల్ కానీ, అలాగే మార్బుల్ ఆర్టికల్స్ కానీ, అలాగా చాలా వస్తువుల మీద భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి చాలా వస్తువుల మీద జిఎస్టీని ఫైవ్ పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. సో దీనివల్ల భవన నిర్మాణ రంగం బాగా ఊపందుకుని ఉంటుంది. తద్వారా అటు వ్యాపారస్తులు కానీ అలాగే ఇటు కన్జ్యూమర్స్ అంటే రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి ఈ వస్తువుల్ని పర్చేజ్ చేసే వాళ్ళు కానీ, అలాగే అపార్ట్మెంట్ బిల్డర్స్ బిల్డింగ్ కొనే వాళ్ళు కానీ చాలా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఈ ప్రచారం నిమిత్తంలో భాగంగా మేము రావడం జరిగింది. ఆ విధంగా కావల్లో Iron and Hardware Merchants Association ఆధ్వర్యంలో ఈరోజు ఈ సెమినార్ నిర్వహించడం జరిగింది. సో కాబట్టి ఈ కావలిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా పాల్గొన్నారు. అలాగే చాలామంది వినియోగదారులు కూడా పాల్గొన్నారు. పాల్గొని వాళ్ళ యొక్క సమస్యల్ని, డౌట్ని నివృత్తి చేసుకున్నారు. సో ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కావలి మర్చెంట్స్ అసోసియేషన్ వారికి, అలాగే ఆడిటర్స్కి, ముఖ్యంగా రాజేంద్ర గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అసిస్టెంట్ కమిషనర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలతో తెలియజేస్తున్నాం.